హలో అందరికీ, welcome back to our channel. It's me Sri Shilpa. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు థంబ్‌నెయిల్ చూసే ఉంటారు, నార్మల్ డెలివరీ గురించి. ఈ నార్మల్ డెలివరీ కాన్సెప్ట్ ఏంది, చాలామంది నోట్లలో ఇదే రన్ అవుతుంది. సి సెక్షన్కి నార్మల్ డెలివరీకి అసలు పొంతనేంటి, కంపారిజన్ ఏంటి, అసలు ఎందుకు ఈ నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీ అంటున్నారు, దాని గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. వచ్చేసేయండి వీడియోలోకి వెళ్ళిపోతే, అప్పట్లో చాలామంది నార్మల్ డెలివరీ అయ్యేవాళ్ళు మన పెద్దవాళ్ళు. అసలు ఈ నార్మల్ డెలివరీ ఎందుకు అవుతుండే, సి సెక్షన్ ఎందుకు లేదు అప్పుడు, అండ్ ఈ మెడిసిన్స్, మందులు, ఫ్లూయిడ్స్ ఇవన్నీ అప్పుడు ఏవీ లేకుండే. పొద్దున వాళ్ళందరూ పనికి వెళ్ళేసి వచ్చి ఈజీగా ఇంట్లోనే కనేవాళ్ళు. అసలు అది ఎట్లా పాసిబుల్ అయిందో వాళ్ళకే తెలియాలి. అంటే వాళ్ళు నాకు చెప్పారు మా పెద్దవాళ్ళు. సో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో దాన్ని కంటిన్యూ చేద్దాం మనము. అండ్ దాన్ని ఫాలో అయిపోతే మీకు కూడా అలాగే ఈజీగా నార్మల్ డెలివరీ అయిపోతుంది. సో వాళ్ళు ఎట్లా చేసేవాళ్ళంటే డే మొత్తం పనికి పోయి వస్తుండే, నాట్లు వేయడం, కలుపు కలవడం, వరి కోతలు కోయడం, ఇట్లాంటివన్నీ పనులు చేసుకొని వచ్చి ఇంటికాడ కూడా పని చేసుకుంటుండే. అండ్ వీళ్ళకన్నా ముందు పెద్ద పిల్లలు ఉంటే వాళ్ళని కూడా చూసుకుంటుండే. సో ఇట్లా అన్ని రకాల పనులు చేసుకుంటుండే, ఏ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా. అయ్యో నేను ప్రెగ్నెంట్ ఉన్నా, కదలొద్దు, జరగొద్దు, బరువు లేపొద్దు, ఇట్లాంటివన్నీ బుల్షిట్, అవన్నీ వేస్ట్. మీ పని మీరు చేసుకోవడంలో తప్పులేదు. మీరు ప్రెగ్నెంట్ అయినా నార్మల్ టైం ఉన్నప్పుడైనా మీ పనులు మీరు చేసుకోవాలి. అప్పుడే మీ హెల్త్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళంతా పనికి పోయేసి వచ్చి ఈజీగా ఇంటికాడనే కనేవాళ్ళు. వాళ్ళకి మెడిసిన్స్ లేవు, ఏం లేవు. మంత్రసాని అని ఒక్క ఆమె ఉంటుండే అంతే, ఇంకా వేరే ఏది ఉండకపోతుండే. ఈజీగా కనేవాళ్ళు. ఈవెన్ మా మమ్మీ అయినా, అత్తమ్మ అయినా, అమ్మమ్మ వాళ్ళైనా అప్పటి వాళ్ళందరూ ఈజీగా ఇంటికాడనే కన్నారు. అండ్ నేను కూడా పుట్టింది ఇంటికాడనేనంట, మా మమ్మీ చెప్పింది. సో అదే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అప్పట్లో వాళ్ళందరూ ఏంటంటే పొద్దున ఇంట్లో పని చేసుకొని లేచి వంట చేసుకొని లేచి పనికి వెళ్ళేసి అక్కడ ఏదో ఒక పని చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు వరి కోయడము, నాటేయడము, ఇట్లాంటి పనులు చేస్తుండే. అప్పుడు వాళ్ళు వంగడం, లేవడం లాంటివి ఎక్కువ టైమ్స్ చేస్తుండే. సో నాటేటప్పటికి కూడా ఇది పొలం అనుకోండి, ఇంత దూరం లెగ్స్, ఇంత దూరం వంగి లేవడం, వంగి లేవడం అంటే ఇలా వంగి లేవడం అనేటివి చేస్తుంటే మన పెల్విక్ బోన్ మజిల్స్ అనేటివి రిలాక్స్ అయిపోతాయి. రిలాక్స్ అయినప్పటికీ మన వజైనా అనేది ఈజీగా తొందరగా ఓపెన్ అయిపోతాయి. అక్కడ ఉన్న మజిల్స్ అన్ని రిలాక్స్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు జనరేషన్ ఏమైపోయిందంటే బెడ్ మీద నుంచి కింద కాలు పెడితే ఏంటంటే అయ్యో ఏమవుతుందో, నేను హెల్తీగా ఉండాలా, నా బేబీ మంచిగా ఉండాలి, కింద పడితేనే కాలు కందిపోతుంది, ఇట్లాంటి మాటలన్నీ మానేసుకోండి, బంద్ చేసుకోండి. మీ పనులు మీరు చేసుకుంటేనే మీకు నార్మల్ డెలివరీ అవుతుంది, ఇది గ్యారంటీ. ఓకేనా? ఫస్ట్ మీరు మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. ఫస్ట్ మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. డాక్టర్స్ అందరు చెప్తుంటారు ఏమని, ఫస్ట్ మీరు రిలాక్స్ ఉండాలి, రిలాక్స్ ఉండాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, పీస్ఫుల్గా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, మెంటల్ టెన్షన్స్ అనేది పెట్టుకోకూడదు. పెట్టుకుంటే అనేది మీ సి సెక్షనే. మెంటల్ టెన్షన్స్, స్ట్రెస్ ఫీల్ అయిపోయి తినకుండా చేయకుండా ఉంటే మీకు సి సెక్షనే, ఇది పక్కా గ్యారంటీ కూడా.
వద్దు మాకు నార్మల్ డెలివరీ కావాలి, మేము గట్టిగా మైండ్లో ఫిక్స్ అవుతున్నాము అంటే సరిపోదు. మీరు వర్కౌట్లు చేయాలా. వర్కౌట్లు అంటే ఏమో పెద్ద పెద్ద అవి లేపడం కాదు, ఎక్సర్సైజ్ లాంటివి, చిన్న చిన్న వర్కౌట్లు, బరువు లేపడం, బకెట్లు లేపుకోవడం, బిందెలు లేపడం అట్లాంటివి. ఓకేనా? మొత్తమే లేపొద్దు, ఏది చేయొద్దు అంటే కుదరదు. మీ పనులు మీరు చేసుకోవాలి, మీ ఇల్లు దులుపుకోవాలి, మీరు బాసలు తోముకోవాలి, ఇల్లు నూక్కోవాలి, తుడుచుకోవాలి, మీ బట్టలు మడత పెట్టుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. ఇలాంటివన్నీ చేస్తుంటేనే కూర్చొని లేవడం లాంటివి చేసి వంగు నించుంటే మీ మజిల్స్ అనేటివి, మీ స్టమక్ అనేది మజిల్స్ అన్నీ రిలాక్స్ అయిపోతాయి. రిలాక్స్ అయిపోయినప్పుడు మీకు నార్మల్ డెలివరీ కనడానికి ఆప్షన్స్ అనేటివి 100కి 100% ఉంటాయన్నమాట. ఈ 100కి 100% ఎట్లా అంటే, పొట్ట టైట్ ఉంది, ఇట్లా లోపల బేబీ ఉంది, తన్నుకొని రానికి చాలా టైం పడుతుంది. అట్లాంటప్పుడు మీరు ఆ నొప్పులు అనేవి భరించలేరు. సో అమ్మో నాతోటి కాదు, నాకు సీ సెక్షన్ చేసేయండి, నాతోటి కాదు అని ఖచ్చితంగా అంటారు. అది ఆ ప్రాబ్లం నేను కూడా ఫేస్ చేసిన. సో అట్లని చెప్తున్నా, మన పనులు మనం చేసుకున్నప్పుడు వంగడం లేస్తుంటే మనం బాడీ మజిల్స్ అనేటివి రిలాక్స్ అయిపోతూ ఉంటాయి. సాగుతూ ఇట్లా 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 వంగుతున్నప్పుడు, వంగి లేస్తూ వంగి లేస్తున్నప్పుడు ఆ మజిల్స్ కూడా సేమ్ అట్లనే ఇట్లా ఇట్లా సాగుతూ వంగుతూ ఉన్నట్టు ఉంటాయి. అట్లా మీరు మీ పనులు చేసుకున్నప్పుడు మీ బాడీలో ఉన్న ప్రతి ఆర్గాన్, మజిల్స్, టెండాన్స్, బోన్స్ అనేటివి రిలాక్స్ అవుతుంటాయి బాడీలో. 9 మంత్స్ కూర్చొని ఉంటే మీకు నార్మల్ డెలివరీ ఎట్లా అవుతుంది? అసలు కానే కాదు. నాకు తెలిసినంత వరకు అయితే మీ పనులు మీరు చేసుకుంటే నార్మల్ డెలివరీ అవుతుంది. ఈ 99% ఎట్లా ఇస్తున్నా మీకు నార్మల్ డెలివరీ, ఆ 1% ఎందుకు ఇస్తలేను అంటే, ఆ 1% కూడా మీ బేబీ పొజిషన్ పైనే ఆధారపడి ఉంటుంది. మీరు స్ట్రాంగ్ ఉండి లే నాకు నార్మల్ డెలివరీ అయితే ఫిక్స్ అయి ఉంటారు, కానీ మీ బేబీ కూడా మీకు సపోర్ట్ చేయాలి. అప్పుడు ఆ సపోర్ట్ చేయాలంటే మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి ఫస్ట్. నేను మంచిగా హ్యాపీగా ఉన్నా, నాకు ఏ ప్రాబ్లం లేదు, నేను ఎప్పుడు నవ్వుతూ ఉంటున్నా అండ్ నా పనులు నేను చేసుకుంటున్నా అని ఫీల్ అయిపోయినప్పుడు మీ బేబీని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. అండ్ మీరు చెప్పే ప్రతి మాట కూడా వింటుంది మీ బేబీ. అంటే ఎట్లా వింటుంది, అప్పుడే తెలివి వచ్చేసింది అవి కావు, మీకంటూ స్పందిస్తుంటుంది. ఇప్పుడు కాళ్ళతో తన్నడం, చేతులతో ఇట్లా అనడం చేస్తుంటారు కదా, సో అట్లా మీ బేబీ మీకు స్పందిస్తుంది అనమాట ఖచ్చితంగా. సో అట్లా అంటున్నా నేను. మీరు మీ పనులు చేసుకోండి, వేరే వాళ్ళపైన ఆధారపడకండి. మీ ఫుడ్ మీరు తయారు చేసుకుని తినండి, మంచి హెల్తీ ఫుడ్ తినండి, వాటర్ ఎక్కువ తీసుకోండి అండ్ లెఫ్ట్ సైడ్లో పడుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం లెఫ్ట్ సైడ్లోనే పడుకోవాలి, కూర్చొని లేవాలి, ఇంకా ఎక్సర్సైజులు చేసుకోవాలి. ఇవి చేయను అవి చేయను అంటే కుదరదు, ఖచ్చితంగా ఎక్సర్సైజ్ మాత్రం చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ పడుకుంటే బెటర్. వెస్ట్రన్ టాయిలెట్ కన్నా ఇండియన్ టాయిలెట్ యూజ్ చేస్తే ఇంకా బెనిఫిట్ ఉంది. అంటే ఊరికి కూర్చొని లేచడం కన్నా మనం ఒక 2 minutes or 3 minutes motion అయితే పోతాం, పోమని కాదు. ఆ వెస్ట్రన్ టాయిలెట్ కన్నా ఇండియన్ టాయిలెట్ బెటర్. వెస్ట్రన్లో మనం ఇలా కూర్చుంటాం, ఇండియన్ టాయిలెట్లో అయితే మనం బెండ్ అయితే మజిల్స్, కాళ్ళ మజిల్స్ అనేటివి రిలాక్స్ అయితే మనకు నార్మల్ డెలివరీకి చాలా యూజ్ అవుతాయి. అట్లా చెప్తున్నా, కూర్చొని లేవడానికి ట్రై చేయండి. నార్మల్ డెలివరీకి అయితే మీకు ఇండియన్ టాయిలెట్ అయితే పక్కా. ఇండియన్ టాయిలెట్ వెళ్ళడానికి ట్రై చేయండి. లేకపోతే ఇండియన్ టాయిలెట్ లేదు మా దగ్గర వెస్ట్రన్ ఉందంటే కూర్చొని లేవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇంకేంటి మీకు ఇంకా చెప్పాలనుకునేది?
అంతే. మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి. ఒకటి హెల్తీగా ఉండాలి, ఒకటి మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి, ఇంకొకటి ఏంటంటే ఎట్లాంటి స్ట్రెస్ తీసుకోవద్దు. ఈ మూడు మీరు పర్ఫెక్ట్ చేస్తే మీకు నార్మల్ డెలివరీ ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? అండ్ ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అంటే bye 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 bye. Next వీడియోతో మళ్ళీ ముందుకు కలుస్తా, అది కూడా ప్రెగ్నెంట్ టిప్స్తో. ఓకేనా? బాయ్.